Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. గుంటూరు జిల్లాలో ఆదిపరాశక్తి అమ్మవారి నలభై ఎనిమిదవ తిరునాళ్ల మహోత్సవం ఘనంగా. శ్రీనిధి ఫెడరేషన్పై అసత్య ప్రచారాలను ఖండించిన మంత్రి కొండపల్లి, ఎంపీ కలిశెట్టి. ఎస్టీ వర్గీకరణకు ప్రభుత్వం చర్యలు చేపట్టాలని యానాది సంక్షేమ సంఘ డిమాండ్. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని జనసేన వీర మహిళ కార్యక్రమం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ ఉచిత ఆరోగ్య శిబిరం. గుంటూరు జిల్లా పొన్నూరు మండలం ఆర్మండ్ గ్రామంలో శ్రీ ఆదిపరాశక్తి అమ్మవారి నలభై ఎనిమిదవ తిరునాళ్ల మహోత్సవం శ్రద్ధలతో ఘనంగా నిర్వహించబడింది. ఈ మహోత్సవంలో ఆదిపరాశక్తి అమ్మవారి ఉత్సవం భక్తులకు దర్శనమిచ్చారు. తెల్లవారుజాము నుండే గ్రామాలు, పట్టణాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఇదే సందర్భంలో ఆలయ విద్యుత్ దీపాలంకారంతో శోభాయమానంగా అలంకరించబడింది. భక్తులు ఎటువంటి అసౌకర్యం కలగకుండా నిర్వాహకులు తగిన ఏర్పాట్లు చేశారు. బారికేడ్లు ఏర్పాటు చేసి భక్తులకు సాఫీగా దర్శనం కలిగించే చర్యలు తీసుకున్నారు. అంతేకాకుండా తిరునాళ్ల సందర్భంగా అమ్మవారి వివిధ రూపాల వేషధారణలతో ప్రత్యేక నృత్యాలు, భక్తి గీతాలు ప్రదర్శనలు ఆకట్టుకుంటున్నాయి. భక్తులు భక్తిగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
జై జై భవాని.
సింధు మీద సిండేసి సింగుమంటేనమ్మా.
భువనల్లా కనిపించే నీ దివ్య రూపము. ఓ తల్లి రావమ్మ, గౌలిపూల పోచమ్మ, గంగా దీప.
ఆంధ్రప్రదేశ్లో శ్రీనిధి క్రెడిట్ కో ఆపరేషన్ ఫెడరేషన్పై జరుగుతున్న అసత్య ప్రచారాలను మంత్రి కొండలపల్లి శ్రీనివాస్ మరియు ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు తీవ్రంగా ఖండించారు. విజయనగరంలో జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ మహిళా సాధికారత కోసం ప్రభుత్వం చేస్తున్న కృషిని వక్రీకరించే ప్రయత్నాలు జరుగుతున్నాయని, కానీ రాష్ట్ర మహిళలు నిజమైన అభివృద్ధిని అనుభవిస్తున్నారని స్పష్టం చేశారు. బ్లూ మీడియా చేసే తప్పుడు ప్రచారాలను ప్రజలు నమ్మబోరని, ఎన్డీఏ ప్రభుత్వం మహిళ మహిళల ఆర్థిక సంక్షేమానికి కట్టుబడి ఉందని వారు తెలిపారు.
దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళలను ఉద్దేశించి మనం వీడియో చూస్తున్నాం, పోస్టులు పెడుతున్నారు. మహిళల పట్ల వారికి ఉన్న గౌరవం, అదే సమయంలో వారికి ఏ రకంగా ముందు తీసుకురావాలన్న ఆలోచన, వారు ఈరోజు ఎంత హేళన చేశారు. ఒకప్పుడు డ్వాక్రా గ్రూపులన్నా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు అంటే హేళన చేసే సందర్భాలు. అదే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ నుంచి సభ్యులుగా ఎన్నికైన వారు ఈరోజు కుటుంబాన్ని, అలాగే మగవాడికి కూడా వారు చేదోడు గోదాడుకునే సందర్భాలు కూడా మన సంఘటనలు చూస్తున్నాం. అలాంటి ఇష్యూలో కూడా వీళ్ళు తప్పుడుగా మాట్లాడి ఏదో ప్రభుత్వం వారిని వెనక్కి వెనక్కి పెట్టారనే ఆలోచనతో రాతలు రాయడం, లేకపోతే.
ఎస్టీ వర్గీకరణ కోసం ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని యానాదిక సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కేసీ పెంచలయ్య డిమాండ్ చేశారు. గుంటూరు జిల్లా పొన్నూరు మండలంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ యానాదులు ఆర్థిక, రాజకీయ, సామాజికంగా వెనుకబడి ఉన్నారని, వారికి ప్రత్యేక వర్గీకరణ అవసరమని తెలిపారు. ఏప్రిల్ పద్నాలుగు నెల్లూరులో ఎస్టీ వర్గీకరణ భేరీ సభ నిర్వహించనున్నట్లు ప్రకటించారు మరియు యానాదులు భారీగా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సమావేశంలో సంఘ నాయకులు పాల్గొని నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. అంతకుముందు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పలువురు మహిళలను సన్మానించారు.
మేము జనాభా పరంగా మొదటి స్థానంలో ఉన్నాం, కానీ అభివృద్ధి విషయంలో మాత్రం చివరి స్థానంలో ఉన్నాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము స్పష్టం చేస్తూ, ఏదైతే గౌరవ సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటవ తేదీ ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగా ఎస్సీల వలె ఎస్టీలకు కూడా ఎస్టీ వర్గీకరణ చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏదైతే జనాభాలో అధిక సంఖ్యలో ఉన్నటువంటి మేము అభివృద్ధి విషయంలో వెనుకబడి ఉన్నాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఏదైతే విద్య విషయంలో వెనుకబడి ఉన్నాం, ఉపాధి విషయంలో వెనుకబడి ఉన్నాం, ఉద్యోగాల విషయంలో వెనుకబడి ఉన్నాం, అలాగే రాజకీయంగా వెనుకబడి ఉన్నాం. అందుకని ఏదైతే ఇప్పటికీ అన్ని విధాలా వెనుకబడి ఉన్నటువంటి యానాదులు అభివృద్ధి చెందాలంటే ఎస్టీ వర్గీకరణ మా ఒకటే మార్గం. ఎస్టీ వర్గీకరణ ద్వారా మాత్రమే యానాదులకు న్యాయం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేమందరం కూడా చర్చించి ఏకగ్రీవంగా ఏప్రిల్ పద్నాలుగో తేదీ ఏదైతే యానాదుల యొక్క పుట్టినిల్లు అయినటువంటి నెల్లూరు జిల్లాలో ఎస్టీ వర్గీకరణ సభను ప్రారంభించబోతా ఉన్నామని, జరపబోతా ఉన్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని జనసేన పార్టీ వీర మహిళా విభాగం ఆధ్వర్యంలో పద్మావతి మహిళా మండలిలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యురాలు లక్కాకుల లక్ష్మి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేనలో మహిళలకు ప్రత్యేక స్థానం ఉందని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో వీర మహిళలకు ప్రత్యేక ప్రాధాన్యత దక్కుతుందని తెలిపారు. మహిళా సాధికారత కోసం జనసేన పార్టీ నిరంతరం కృషి చేస్తుందన్నారు. అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్ను సందర్శించి రక్తదానం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా జనసేన పార్టీ తరపున గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీలో ఒక మెంబర్గా నేను ఇక్కడ వచ్చి కేక్ కట్ చేయటం అన్నది చేశానండి. మన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నెరవేరుస్తూ ఆయన అడుగుజాడల్లో మనం నడవాలన్న ఆలోచనతో మేము ఈ స్టెప్ అయితే తీసుకున్నాం. మన పెద్దవాళ్ళు, పిల్లలు ఇక్కడున్న వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళ వీళ్ళని బట్టి మనం వాళ్ళని మనతో పాటు నడిపించుకుంటూ పవన్ కళ్యాణ్ ఆశయాలకి అనుగుణంగా వెళ్దామన్న ఆలోచన. హ్యాపీ ఉమెన్స్ డే అండి.
జై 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 జనసేన, జై జనసేన.
జై జనసేన. మాకు పిచ్చి ఎక్కువగా ఉంది అయితే వైకుంఠపురం నేను వెళ్తాను ఆగు.
అంటే జనసేన పార్టీ తరపున మీరు ఈ కార్యక్రమం చేస్తున్నారు కదా, పార్టీ తరపున ఫ్యూచర్ కార్యక్రమాలు మీరు ఎలా తీసుకెళ్తారు?
అవునండి.
మహిళలకి మీ జన వీర మహిళల తరపున భరోసా ఏమిటి? మీ కార్యక్రమాలు ఏమిటి?
మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఆడవాళ్ళకి ఏదైనా మా అవకాశాలు ఇచ్చినప్పుడు అవి అందిపుచ్చుకుంటూ మన ఆయన అడుగు అడుగుజాడల్లో మనం ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని సద్వినియోగం చేసుకోవాలనే ఆలోచన అండి. అలానే ఇప్పుడు మనకి జనసేన పార్టీ తరపున కొన్ని మనకి మంచి మంచి అయి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు కాబట్టి దానికి అనుకూలంగా మనం చేసుకొని వెళ్ళాలి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని కర్నూలు జిల్లా ఆదోనిలో వైఎస్ఆర్ పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ సాయి ప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీదేవమ్మ మాట్లాడుతూ మహిళల సాధికారతకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో విశేషమైన ప్రాధాన్యత దక్కిందని, అన్ని నామినేటెడ్ పదవుల్లో సిక్స్టీ పర్సెంట్ మహిళలకు కేటాయించడం చారిత్రాత్మకమని తెలిపారు.